అప్పుడెప్పుడో నేను ఆరో తరగతి చదువుతున్న రోజుల్లో టికెట్తో పాటు కర్చీఫ్ కూడా పంచారు. టికెట్ ఏ సినిమాకి అంటే గోరింటాకు. తెలియని తనం, అది చిన్నతనం అవడంతో ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు. నేను పెద్ద అయిన తర్వాత అప్పుడు అర్థమైంది. సినిమా చూసి ఏడ్చే వాళ్ళకి కళ్ళు తుడుచుకోవడానికని కర్చీఫ్ అయితే ఇచ్చారంట అప్పట్లో. నేను రీసెంట్ గా వెళ్ళిన సినిమా కూడా ఇస్తే బాగుండు అనిపించింది. అదే అమరన్ సినిమా బాగా ఏడిపించేశారు. నేను బేసికల్ గా సినిమాలు చూడడం చాలా తక్కువ, రివ్యూస్ చూసి అయితే వెళ్ళాను. ఆనందంతో వెళ్ళిన నన్ను ఏడిపించి అయితే పంపించారు. ఏ మాట మాట సినిమా అయితే చాలా బాగుంది. ఇంకా సినిమా స్టార్టింగ్ నుంచి అంతా బాగుంది, కానీ ఎండింగ్ లో వచ్చేసరికి ఆనంద బాష్పాలు మామూలుగా రాలేదు. ఫైనల్ గా అయితే నేను ఒకటి డిసైడ్ అయ్యాను, నెక్స్ట్ టైం ఇలాంటి మూవీస్ కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కర్చీఫ్ తీసుకెళ్లాలని. ఇంకా వీడియో విషయానికి వస్తే మా బుడ్డదైతే వెయిట్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు వండిని ఇస్తానా అని. ఎప్పుడు టేస్ట్ చూసి చెప్పే మాస్టర్ గారు ఇంకా ఇంటికి రాకపోవడంతో బుడ్డ మేడం గారు అయితే రిపోర్ట్ ఇస్తున్నారు. ఇదైతే దోశ పిండి, నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసి చేశాను. ఫైనల్ గా మా బుడ్డదైతే రిపోర్ట్ ఇచ్చేసింది. సూపర్ సూపర్ అంటే ఈ రెసిపీ పేరు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.